చెప్పు రేటు చెప్పు. ఇవి ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది నల్లమల తూర్పు కోడెలు, మంచి పవర్ఫుల్ ఉన్నాయి.
ఇవి
తెలంగాణకే ఇవి తలమానికం.
86 చెప్పిన.
86,000. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
6-6 ఉన్నాయి.
రెండు 6-6 పళ్ళ కోడెలట. 86,000 చెప్తున్నారు. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? 70,000 అడుగుతున్నారు.
75 అడిగిన.
75,000 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
రెండు తక్కువ 80 చెప్పిన.
రెండు తక్కువ 80 అయితే ఫైనల్ ఇస్తారట. మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. ఏం పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి. ఇవి రెండు 4-4 పళ్ళేనా?
6-6.
రెండు 6-6 పళ్ళల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటేమో ఎక్కువ రెడ్ కలర్ ఉంది, ఒకటి ఎక్కువ ఉంది కదా అది కలర్ఫుల్. నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్ చెప్పు.
96 03 83 44 88.
96 03 83 44 88. బాగోతాయా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
పని గ్యారెంటీ.
నచ్చితే ఈ బాలరెడ్డిని కాంటాక్ట్. ఈడ నిలాడు.
రా.